Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం ప్యాషన్ కార్స్ మాదాపూర్ వచ్చాను. ఈ వీడియో మీకు సెకండ్ హ్యాండ్ కార్స్ 2 lakhs నుంచి 30 lakh బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోలో మీకు మారుతి స్విఫ్ట్ డిజైర్ కానీ, i10, i20, WagonR and టాటాలో టాటా నెక్సాన్ కానీ ఇలా కొన్ని కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు సేల్స్ మేనేజర్ రంజిత్ గారు ఉన్నారు. హలో అండి.
Hi sir, how you?
Good sir. So మన ప్యాషన్ కార్స్లో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయండి?
చెప్పండి. అవును, ఇప్పుడు మన దగ్గర అన్ని కార్స్ ఉన్నాయండి. అంటే ప్రజెంట్ మన దగ్గర అయితే ఒక 90 వెహికల్స్ ఉంటాయి. సో బయట కూడా ఇంకా వెహికల్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ ఒక 2-3 థౌసండ్ వెహికల్స్ ఉంటాయి. మన కస్టమర్కి ఏ వెహికల్ అవసరం ఉందో ఆ వెహికల్ మనం తెప్పించేయగలుగుతాం సార్ కస్టమర్ నుండి.
అవునా?
అలా ఏం లేదు, మారుతి 800 నుండి RRR, RRRR వరకే ఉంది, రేంజ్ రోవర్ వరకు ఉంది, మనకు రోల్స్ రాయ్స్ వరకు కూడా దొరుకుతుంది.
ఓకే.
కస్టమర్కి ఏ వెహికల్ అవసరం ఉంటే ఆ వెహికల్ తెప్పించగలుగుతాం సార్.
అంటే బడ్జెట్ ఏ బడ్జెట్ నుంచి ఏ బడ్జెట్ దాకా?
ఆల్ బడ్జెట్ సార్, మన దగ్గర 1.5 లక్ష నుండి ఆల్మోస్ట్ కోటి, 2 కోటిన్నర వరకు కూడా వెహికల్స్ ఉన్నాయి సార్.
ఓకే.
అది
సో ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే సో మీరు ఏమైనా వారంటీ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
సార్ మనం 100 డేస్ ఇంజన్ వారంటీ ఇస్తాం సార్. మీరు కావాలంటే వెహికల్ మనము మీరు వెహికల్ కూడా ఇస్తాను, నా డ్రైవర్ని కూడా ఇస్తాను, మీరు తీసుకెళ్ళి కూడా షోరూంలో చెక్ చేయించుకోవచ్చు, దాని తర్వాత డబ్బులు ఇవ్వచ్చు. అలాంటి ఇష్యూ ఏమి ఉండదు.
ఓకే.
100% వెహికల్ జెన్యున్ ఉన్న వెహికలే ఇస్తామండి. ఒకవేళ మీటర్ ట్యాంపరింగ్ ఉంటే మాత్రం మీటర్ ట్యాంపరింగ్ ఉన్నది సార్ అని చెప్పే ఇస్తాము, లేకపోతే లేదండి.
ఓకే. సో మీ దగ్గర కారు కొంటే సో మీరు ఏమైనా కమిషన్ చార్జ్ చేస్తారా?
మనం కమిషన్ ఛార్జ్ చేస్తామండి. యాక్చువల్గా 2% ఉంటుంది, మనకు వచ్చిన కమిషన్ పైన GST ఉంటుంది. సో అది కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. చూద్దాం, ఇన్ కేసు మనకు కొంచెం రేటు దగ్గర అది ఇది ఏమన్నా ఉంటే మనం 2% కమిషన్ తీసుకొని అయినా చేయగలుగుతాం. అట్లా ఏమి ఇబ్బంది ఉండదు సార్.
Okay. Right.
Commission importance కాదు, మనకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెన్స్ అది అండి.
Correct.
ఇది వచ్చేసి పోలో కంఫర్ట్ లైన్ అండి, 2014 మోడల్, 67,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇది వచ్చేసి 4,25,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. మాక్సిమం 350, 350 to 360 మధ్యలో రావచ్చండి.
So 2014 model petrol vehicle ఇది.
పెట్రోల్ వెహికల్.
సో 3.5 బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 3.5 బడ్జెట్లో వోక్స్ వ్యాగన్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు. చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి రెనాల్ట్ క్విడ్ RXL 2016 model అండి, పెట్రోల్ వేరియంట్, 45,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్, 3.25 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. 280 290 వరకు రావచ్చు.
ఎంత ప్రైస్ వస్తుంది? 2,90,000 వస్తుంది.
యా, ఇది కూడా వోల్స్ వ్యాగన్ అండి. ఇది కూడా comfort line, 2013 model, diesel, 90,000 driven vehicle వచ్చేసి 3,95,000, max to max వచ్చేసి 3 lakhs, 3,25,000 మధ్యలో రావచ్చు అండి.
ఓకే.
వెహికల్ చాలా బాగుంటుంది condition, diesel comfort line.
so guys చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ అండి, VXI petrol, 2013 model, driven only 57 or 50,000, 58,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. ఎక్స్పెక్టింగ్ అయితే 3,95,000, but negotiable price అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్కి వస్తుంది మనకి మాత్రం ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం రావచ్చు అండి 350 వరకు రావచ్చు యాక్చువల్గా అయితే, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది Hyundai i20 sports optional, 2015 diesel, 54,000 driven, showroom track, single owner vehicle, 6,25,000 చెప్తున్నారు, 550, 540 వరకు రావచ్చు అండి.
Model?
2015 as sports optional diesel.
Okay. Okay.
ఇది Hyundai Santro, 2014 model, Petrol variant, kilometre వచ్చేసి 57,000 తిరిగింది. 3,25,000 చెప్తున్నారు. 250, 240 వరకు రావచ్చు అండి. ఇది Volkswagen Polo Comfort Line అండి. 2014 petrol, 71,000 driven. Vehicle వచ్చేసి 4.5 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. వెహికల్ మాత్రం చాలా బాగుంటుందండి, వెరీ గుడ్ కండిషన్. వెహికల్ వచ్చేసి మాక్సిమం మనకు రావచ్చు 390 వరకు అయితే ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఇది 2014 petrol, 71,000 driven.
మోడల్ అన్న? So guys, 2014 model petrol vehicle ఇది. సో 3.9 ల్యాక్లో వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైస్ ఇది.
వచ్చేసి Hyundai i10 Magna, manual transmission, 2015 petrol, driven only 45,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి 45,200 తిరిగింది, సింగిల్ ఓనరు. 3,75,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్ కూడా. మనకి max to max 350 or 340 వరకు రావచ్చు. 2015 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి అది. ఇది వచ్చి Volkswagen Vento Highline diesel అండి. Colour black colour, diesel, manual transmission, 80,000 driven. Vehicle expecting price అయితే 4,25,000, negotiable. 390 వరకు రావచ్చు అండి ఇది.
అవునా? Model
2012 diesel Vento Highline, top end variant.
so guys, so 2012 model ఇది, హైలైన్ టాప్ మోడల్. సో చాలా అంటే చాలా మంచి.
350 to 380 మధ్యలో రావచ్చు. ఇది హోండా అమేజ్ అండి. ఇది Honda Amaze SMT petrol variant. Kilometre వచ్చి 60,000 తిరిగింది వెహికల్. 4,80,000 నెగోషియబుల్. వెహికల్ మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్ చాలా బాగుందండి వెహికల్. మీకు అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది వెహికల్.
ఎంత ప్రైస్ వస్తుందా?
మనకు మైలేజ్ వచ్చేసి కూడా యావరేజ్ 18 to 20 వరకు యావరేజ్ కూడా రావచ్చు హైవేలో.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది 4,50,000 చెప్తున్నారు. మనకు 4 lakhs వరకు ఏదైనా 4, 425 మధ్యలో ఏదైనా ట్రై చేయొచ్చండి. ఇది వచ్చేసి టాటా నెక్సాన్ అండి. వేరియంట్ వచ్చి XZ automatic, diesel, 76,000 తిరిగింది. 7,75,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ కూడా చాలా కండిషన్లో ఉంది. మనకు ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది. 7 lakhs వరకు రావచ్చండి. ఇంకా ఏమన్నా మనం ఏదైనా కస్టమర్తో మాట్లాడి ట్రై చేయొచ్చు.
7 lakh. 2018 మోడల్, 2018 మోడల్, 7 lakh బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే 7 lakh బడ్జెట్లో టాటా నెక్సాన్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మీకు తెలిసిందే, అందరికీ తెలిసిందే, సేఫ్టీ పరంగా మనకు 5 స్టార్ రేటింగ్ ఉంటుంది టాటా నెక్సాన్.
వచ్చేసి హ్యుందాయ్ వర్నా అండి. Verna SX diesel vehicle, model వచ్చేసి 2012, 83,000 driven, 430 negotiable. Maximum వస్తే 370, 380 వరకు రావచ్చు. వెహికల్ మాత్రం చాలా బాగుంటుంది. Dual air bag, reverse camera అన్నీ ఉంటాయండి.
మోడల్ ఏదైనా?
2012 diesel 1.6 SX. ఇది వచ్చేసి Honda City 2017 diesel, driven only 80,000, single owner, 7.5 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అవుతుందండి ఇది. మాక్సిమం రావచ్చు 6.8, 6.9 వరకు రావచ్చు అండి ఇది.
Model
2017 diesel Honda City VMT.
17 diesel. Okay అండి.
ఇది వచ్చేసి 2014 మోడల్ VXI Swift అండి, పెట్రోల్ వేరియంట్. వెహికల్ వచ్చేసి 74,000 తిరిగింది. 4,35,000 negotiable. Maximum 380 or 390 వరకు రావచ్చు. ఇంకా కూడా ఏమైనా ట్రై చేయొచ్చు అండి, కస్టమర్ వెహికల్ కాబట్టి చాలా బాగుంటుంది వెహికల్.
అవునా? మోడల్ ఏదైనా?
2014 VXI petrol,
ఎంత price?
370, 380 affordable price. ఇంకా కూడా ఏమైనా కస్టమర్ తోటి మాట్లాడొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి మహీంద్రా XUV 500 అండి. ఇది కూడా W6.
ఎంత ప్రైస్ వస్తుందా?
ఇది ఎక్స్పెక్టేషన్ అయితే కస్టమర్ది 9.9 lakhs ఉందండి. బట్ ప్రైస్ మాత్రం తగ్గుతుంది మనకి. 9 lakhs వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవునా?
ఇంకా కూడా ఏమైనా ట్రై చేయొచ్చు సార్ కస్టమర్ తోటి.
మోడల్ ఏదైనా?
2018 W6, driven only 90,000, showroom track.
So guys, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సో గాయస్, మహీంద్రా XUV 500 interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేముంటాయి ఫీచర్స్ ఉందో అన్నా?
అన్న?
ఇందులో ఏముంటాయి ఫీచర్స్?
దీంట్లో మనకు రివర్స్ కెమెరా ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, సిస్టమ్ కంట్రోలింగ్స్ ఉండవు. బట్ ఏంటంటే ఇది W6 కాబట్టి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ మాత్రం చాలా బాగుంటుందండి. రోడ్ గ్రిప్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది వెహికల్.
సో ఒకసారి అవునా, ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 7 సీటర్ అది, అరౌండ్ 9 lakh బడ్జెట్లో వస్తుంది. 2018 మోడల్ ఇది.
ఇది వచ్చి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి. Variant titanium, 2016 diesel, 81,000 driven, only 725. ఇది కూడా నెగోషియబుల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మనకు మాక్సిమం రాదు 6.5 వరకు ఏదైనా ట్రై చేయొచ్చండి.
Model?
Vehicle white colour, 2016 diesel titanium top end variant.
So guys, 2016 model top end ఇది 6.5 బడ్జెట్లో వస్తుంది, 6,50,000 బడ్జెట్లో వస్తుంది.
2016 model diesel, 1,05,000 తిరిగింది, showroom track, single owner vehicle. ఇది 6.5 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది 1 పాయింట్ టైటానియం ప్లస్ అండి. ఇది 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్స్. ఇది యాక్చువల్గా వెహికల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ కూడా నెగోషియబుల్.
మోడల్
మేబీ నాకు తెలిసి 580 to 6 lakhs మధ్యలో రావచ్చు అండి.
16 మోడల్.
యా, 2016 మోడల్.
ఓకే.
ఇది వచ్చేసి మారుతి బెలినో డెల్టా వేరియంట్ అండి. ఇది 2017 petrol, 42,000 driven, showroom track, single owner vehicle. Asking price వచ్చి 6,25,000, but 5, 525 మధ్యలో రావచ్చు సార్ ఇది. ఇంకా కూడా ఏమైనా ట్రై చేయొచ్చు కస్టమర్ తోటి.
అవునా? సో గాయస్ చూడొచ్చు, చాలా బడ్జెట్లో ఉంది, మనకు 5 lakh బడ్జెట్లో ఉంది. ఎవరికైతే 5 lakh బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి హ్యుందాయ్ i10 sports అండి. Sports automatic, 2012 model, 63,000 driven. ఇది వచ్చేసి 3,70,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. 320, 325 వరకు రావచ్చు అండి ఇది. ఇది వచ్చేసి హోండా ఇయాన్ అండి, Magna plus, 2017 model, driven వచ్చి 67,000 తిరిగిందండి vehicle, single owner vehicle. 3.57, 3.75 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. 320 వరకు రావచ్చు అండి ఇది.
3,20,000 వస్తుంది.
Yeah, 2017 petrol.
Model? So guys, 17 model 3,20,000 వస్తుంది.
ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. ఇది వచ్చేసి Renault's Pulse RXL, 2016 model vehicle వచ్చేసి 3,95,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. Only 47,000 driven sir. Very excellent vehicle, చాలా బాగుంటుంది వెహికల్.
ఎంత పడుతుంది sir maximum price?
Yeah, maximum price అయితే 320, 25 వరకు రావచ్చు అండి. అఫోర్డబుల్ ప్రైస్ సార్ ఇది.
ఓకే.
ఇది వచ్చి మారుతి రిట్జ్ అండి, VDI, 2011 model diesel, kilometre వచ్చేసి 78,000 తిరిగింది. 3,25,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. 280, 290 వరకు రావచ్చు సార్ ఇది. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో అండి, GT, 2020 Highline petrol, 50,000 driven. ఇది వచ్చేసి 9,25,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది సార్ ఇది.
అవునా?
సింగిల్ ఓనర్ వెహికల్ సార్. ఇది వచ్చేసి Hyundai i20 Asta top end petrol variant, kilometre వచ్చేసి ఓన్లీ 59,000 driven, 56, sorry, 56,000 driven, showroom track, single owner vehicle. Vehicle వచ్చేసి 5,85,000 చెప్తున్నారు. మాక్సిమం టు మాక్సిమం వస్తే 5 lakhs, 5,10,000 వరకు రావచ్చు సార్. వచ్చేసి BMW X5 అండి, 2013 model, variant top end variant యాక్చువల్గా ఇది. Kilometer driven only 80,000, showroom track ఉంది, single owner vehicle. Expecting price అయితే 22 lakhs, but ఏంటంటే 19 to 20 lakhs వరకు అయితే రావచ్చు సార్. ఇది చాలా బాగుంటుంది బండి. ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, 2012 మోడల్. వెహికల్ వచ్చేసి 86,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. ప్రైస్ మాత్రం 4,30,000, slightly negotiable ఉంటుంది. ఇది వచ్చేసి మారుతి బ్రిజా అండి, 2019 model, ZX ZDI plus యాక్చువల్గా ఇది. వెహికల్ వచ్చేసి 90,000 తిరిగింది. Vehicle single owner vehicle. Vehicle మాత్రం చాలా బాగుంటుంది, వెరీ గుడ్ కండిషన్. యావరేజ్ కూడా మనకు 18 to 20 on city, 20 to 25 వరకు అయితే మనకు ఆన్ హైవే. చాలా బాగుంటుంది వెహికల్. ఇది వచ్చేసి హోండా సిటీ అండి, 2009 మోడల్. వెహికల్ వచ్చేసి 78,000 తిరిగింది, single owner vehicle. Expecting price 3,25,000, it's negotiable price. Vehicle మాత్రం చాలా వెరీ గుడ్ కండిషన్లో ఉందండి ఇది.
మోడల్?
మోడల్ 2009 మోడల్. ఇది అయితే 2009 Dzire VDI diesel. Vehicle వచ్చేసి 85,000 తిరిగిందండి. వెహికల్ యాక్చువల్గా ఫిట్నెస్ అయిపోయింది. సో కస్టమర్ కూడా ఫిట్నెస్ చేయించి ఇచ్చాడు. ఫిట్నెస్ ఇప్పుడు వచ్చేసి 2029 వరకు వ్యాలిడ్ ఉంది. ప్రైస్ వచ్చేసి మాత్రం 3,25,000 negotiable. Maybe expect చేయొచ్చు 2,50,000 to 2,75,000 expect చేయొచ్చు అండి. వచ్చేసి Hyundai Creta 1.6 SX, 2019 model, diesel, kilometer driven only 32,000. Vehicle is very excellent, affordable ప్రైస్లో వచ్చేస్తుంది మనకి. చాలా బాగుంది కండిషన్ అయితే. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే 12,95,000, but కొంచెం నెగిషియబుల్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మహీంద్రా XUV 500 W6 అండి ఇది. Kilometer only 48,000 driven, 2015 model, diesel. Vehicle మాత్రం చాలా బాగుంటుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే 950, but 8.5, 8.75 అయితే రావచ్చు. ఇంకా కూడా ఏమన్నా ప్రైస్ నెగిషియబుల్ చేసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి Alto 800 automatic vehicle, 2019 model, petrol, 58,000 kilometer తిరిగింది sir, single owner vehicle. Customer వచ్చేసి 3,30,000 asking. అది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగిషియబుల్ ప్రైస్ ఉంటుంది. మీరు ఒకవేళ నచ్చి, ఒకవేళ మీరు వస్తే డైరెక్ట్ ఓనర్ తోటి కూర్చొని మాట్లాడుకోవచ్చు సార్. ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ LXI అండి. మోడల్ వచ్చేసి 2020 petrol, 50,000 driven. Expecting price 5,95,000, కానీ కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుందండి, స్లైట్లీ నెగిషియబుల్.
ఎంత
మేబీ వస్తే 575 వరకు రావచ్చు ఎక్స్పెక్టింగ్ అయితే. ఇది వచ్చేసి స్కోడా ఎలిగెన్సీ ఆటోమేటిక్ డీజిల్ అండి. మోడల్ వచ్చేసి 2016 model, kilometer driven 67,000. Price వచ్చేసి 6,95,000 negotiable.
అవునా?
మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు 6.5, 6.25 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఇది 2016 డీజిల్.
మోడల్? ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి టాటా టైగోర్ అండి, XZA ఇది, XZA manual transmission diesel, 2019 model, 88,000 తిరిగింది. 5.5 అంటున్నారు, నెగిషియబుల్ ప్రైస్ అండి. వెహికల్ మాత్రం జెన్యూన్ ఉంది, showroom track, single owner vehicle అండి ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం ప్రైస్ ఇది మనకు రావచ్చు సార్ 475, 450 to 480 మధ్యలో రావచ్చు.
సో గాయస్, టాటా టిగోర్ ఇది టాప్ ఎండ్ ఇది. సో చాలా బాగుంది కారు. చూసారు అండి, మన ప్యాషన్ కార్స్ మాదాపూర్లో చాలా కార్స్ కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే రంజిత్ గారితో కాంటాక్ట్ అవ్వండి.
సార్ హాయ్, నా పేరు రంజిత్ అండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9705255558 సార్. మీరు ఎప్పుడైనా ఎనీ టైం కాంటాక్ట్ అవ్వచ్చండి.
Right,
vehicle information 100% ఇస్తాను.
anyway thank you so much అన్న.
Right sir, welcome.
So guys, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.